గౌరవనీయులు మరి కొంత కూకట్పల్లి కొంత శేర్లింగంపల్లిలో తన డివిజన్ పెట్టుకున్న గౌరవనీయులు కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి గారు, గౌరవనీయులు మాజీ కార్పొరేటర్ సోదరులు సాయిబాబా గారు, గౌరవనీయులు తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు రవీందర్ యాదవ్ గారు, అదేవిధంగా ఇద్దరు రవీందర్ యాదవ్లు ఉన్నారు. తెలుసు తెలుసు, ఆరబోయిన రవీందర్ యాదవ్ ఉన్నాడు, అట్లాగే మా తమ్ముడు రవీందర్ యాదవ్ గారు కూడా ఉన్నారు. అట్లాగే మా జర జర కూర్చో కూర్చో విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు కూర్చోండి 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 గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, హరీష్ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, వేదిక పైన ఉన్న వివిధ డివిజన్ల పార్టీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులందరికీ, మహిళా నాయకురాలకి, ఎవరెవరి పేర్లు అయితే చెప్తలేనో వాళ్ళు మనసులోనే తిట్టుకోవాలి, బయటికి తిట్టుకోవద్దు అని కోరుతూ, అట్లాగే వేదిక ముందున్న మా అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి, అట్లాగే మా పత్రికా మిత్రులకి పేరు పేరున ఈరోజు ఇదే ఉన్నది బాధ. Okay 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 right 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 okay okay. ఈ జోష్ అంతా చూపెట్టాల్సింది ఎలక్షన్లకు, ఇక్కడ కాదు. ఎలక్షన్లు చూపెట్టాలి జోష్ తప్ప ఇక్కడ గీన పేరు చెప్పు గాయన పేరు చెప్పు వాటితోనేం కాదు. పేరు పేరున ఎమ్మెల్యే, మీరు గెలిపించిన ఎమ్మెల్యే పార్టీని వదిలిపెట్టిపోయినా అన్నా మేమున్నాం, KCR నాయకత్వంతోనే మేముంటామని చెప్పి వచ్చిన మీ అందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. హైదరాబాద్ మహానగరంలో ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమ కార్యక్రమాలను బ్రహ్మాండంగా చేసుకుంటూ మనం ముందుకు సాగినాం. 2014లో ఆనాడు కూర్చోండి అమ్మా, డిస్టర్బ్ చేయకండి, కూర్చోండి, మధ్యలో తమ్ముడు కూర్చోండి కూర్చోండి, బయట బయట జర బయట ముంగడు కూర్చో కూర్చో, జర బయట జాओ भाई, क्या कर रहे, बैठ जाओ बैठो बैठो बैठो, आराम से बैठो. మీరు కూడా కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. వెనకాల కూర్చున్న వాళ్ళు గడ్డ కూర్చోండి మీరు, పక్కన జరగండి. మీరు రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, మీ చేతుల్లోనైతేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని చెప్పి ఆనాడు KCR గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే ప్రజలు తీర్పులు ఇవ్వడం జరిగింది. కానీ గ్రేటర్ హైదరాబాద్ లో ఆ రోజు మనకిద్దరే ఎమ్మెల్యేలు ఉండే, ఒకరు పద్మారావు గారు, మరొకరు మల్కాజ్గిరిలో కనకారెడ్డి గారు. కానీ హైదరాబాద్ ప్రజలు ఎంత గొప్పవారంటే ఎన్నిక అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, KCR గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం 6 నెలల్లోనే కరెంటు సమస్యను పరిష్కారం చేసి అప్పటిదాకా ఇంటింటా ఉన్న ఇన్వర్టర్లు, ప్రతి అపార్ట్మెంట్ లో ఉండే జనరేటర్లు, ప్రతి జిరాక్స్ సెంటర్ లో కూడా కనబడే మరి ఇన్వర్టర్లన్నింటినీ కూడా మాయం చేసి 6 నెలల్లోనే కరెంటు సమస్య పరిష్కారం చేసి ఆంధ్ర తెలంగాణ కాదు, హైదరాబాద్ అంటే మొత్తం మినీ భారతదేశం. ఇక్కడ లేని వాళ్ళు ఎవరు లేరు. ఆంధ్ర నుండి ఉన్నారు, తెలంగాణ నుండి ఉన్నారు, కర్ణాటక నుండి ఉన్నారు, పంజాబ్, గుజరాత్ అన్ని రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వచ్చి ప్రజలు స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మినీ భారతదేశం లాంటి అండగా ప్రభుత్వాన్ని శాంతి భద్రతల సమస్య అనే సమస్యనే లేకుండా నడిపినందుకు కరెక్ట్ గా 10-11 నెలల్లోనే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10-11 నెలల్లోనే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ వస్తే అప్పటిదాకా ఇద్దరే ఎమ్మెల్యేలు ఉన్న టిఆర్ఎస్ పార్టీకి 100 కార్పొరేటర్ నియోజకవర్గం.
మైక్ పోయింది, మైక్ పోయింది, మైక్ పోయింది.
నేను చెప్పేది కరెక్టా కాదా? ఎక్కడ పోయినా ఇవాళ శేర్లింగంపల్లి అంటే అభివృద్ధికి నమూనాగా మారింది. శేర్లింగంపల్లి నియోజకవర్గం అంటే మొత్తం హైదరాబాద్ నగరంలో జరిగే ఫ్లైఓవర్లు కట్టుకున్నాం, బ్రిడ్జిలు కట్టుకున్నాం, అండర్ పాస్లు కట్టుకున్నాం, లింక్ రోడ్లు వేసుకున్నాం, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టుకున్నాం, మోరీలు కట్టుకున్నాం, నీళ్లు లేని కాడ నీళ్లు ఇచ్చుకున్నాం, కొత్త వాటర్ ట్యాంకులు కట్టుకున్నాం.
జనరల్ మైక్, జనరల్ మైక్ లేవట్లే.
పేదవారిని కడుపులో పెట్టుకుని చూసుకునే విధంగా 20,000 లీటర్ల వరకు మంచి నీటికి మీరు బిల్లు కట్టే అవసరం లేకుండా బ్రహ్మాండంగా ఫ్రీగా మంచినీళ్ళు కూడా ఇచ్చింది KCR ప్రభుత్వం. అట్లాగే ఇవాళ 58 ద్వారా జీవో నంబర్ 59 ద్వారా కడుపులో పెట్టుకొని చూసుకున్నది పేదవారిని KCR ప్రభుత్వం.
ఏ పోయింది.
200 రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని 2000 రూపాయలు చేసుకున్నాం. అట్లాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో, సర్కారు దవాఖానకు పోయి ప్రసూతి అయితే KCR కిట్టు పేరుతో ఆ బిడ్డకు మరి పుట్టిన తల్లికి సౌలతు. అట్లాగే ఆడబిడ్డ పుడితే 13,000, మగ పిల్లోడు పుడితే 12,000. ఎన్నడూ కూడా కులం మతం పేరు మీద రాజకీయం చేయలేదు, ప్రాంతం పేరు మీద రాజకీయం చేయలేదు KCR ప్రభుత్వం. ఏం చేసినాం మనం ఆనాడు? ఆడపిల్లలుంటే దసరా బతుకమ్మ వస్తే హిందూ స్త్రీలైతే, హిందూ ఆడబిడ్డలైతే వారికి బతుకమ్మకు ఒక కానుక బతుకమ్మ చీర రూపంలో ఉండేది. అదే ముస్లిం పేదలైతే రంజాన్ తోఫా వచ్చేది మీ ఇంటికే. అట్లాగే క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ గిఫ్ట్ వచ్చేది. ఇట్లా 10 ఏళ్ల పాటు అన్నాదమ్ముల మాదిరిగా ఏ పంచాయతీ లేకుండా, ఏ బాధ లేకుండా అభివృద్ధి, సంక్షేమం, పేదలని సంక్షేమం ద్వారా ఆదుకోవడం, నగరాన్ని అభివృద్ధి చేసి ఈ నగరం తెలంగాణకు గుండెకాయ లాంటి ఈ నగరం ఎంత ఎదిగితే తెలంగాణలోని పేదలకి అంత మేలు చేయవచ్చు అన్న ఆలోచనతో నగరాన్ని పట్టణ అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలబెట్టింది KCR గారి నాయకత్వం.
ఓకే ఓకే.
ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలియదని కాదు.
తెలుసు కాబట్టే 2023లో కూడా హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ ఇవ్వకుండా మొత్తం గులాబీ జెండానే ఎగిరేసింది ఇదే హైదరాబాద్ ప్రజలనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. మీ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీనిచ్చి మీరు ఎమ్మెల్యే గారిని గెలిపించారు. పక్కన కూకట్పల్లిలో 72,000 ఓట్లతో ఇక్కడ కృష్ణారావు గారు, అవతల పక్కన కుత్బుల్లాపూర్లో వివేకానంద గౌడ్ గారు 85,000 ఓట్లతో వివేక్ గౌడ్ గారిని అక్కడ గెలిపించుకున్నారు. మొత్తం హైదరాబాద్ లో ఏ ఒక్క చోట కూడా రెండో ఆలోచన లేకుండా అఖండమైన మెజారిటీతో హైదరాబాద్ ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చినారు. కానీ ఏం జరిగింది? హైదరాబాద్ లో మీరందరూ చైతన్యవంతంగా ఆలోచించి అభివృద్ధిని చూసి, సంక్షేమాన్ని చూసి, KCR నాయకత్వాన్ని చూసి మీరు ఓటేసినారు. ఎమ్మెల్యే గారిని చూసో ఇంకోరిని చూసో కాదు, KCR ముఖ్యమంత్రి ఉండాలి, KCR ఈ రాష్ట్రాన్ని నడపాలి అనే ఆలోచనతో మీరు ఓటేసినారు. కానీ జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆశలు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దాన్ని కొంతమంది మన సోదరులు నమ్మినారు. ఎన్ని మాటలు చెప్పినారు, ఎన్నెన్ని హామీలు, ఎన్నెన్ని అందమైన రంగుల కలలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. KCR గారు 2000 పెన్షన్ ఇస్తే నేను 4000 ఇస్తా. KCR గారు ఇంట్లో ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికీ ఇస్తా, ఒకరికి కాదు ఇద్దరికీ ఇస్తా. ముసలమ్మకి అత్తమ్మకి 4000, కోడలి పిల్ల ఉంటే కోడలి పిల్లకి నెలకెంత? 2500. ఇవన్నీ 100 రోజుల్లోనే చేస్తా. 100 రోజులు, 100 రోజులు సినిమాలకి శత దినోత్సవం పండుగ చేసినట్టు మా ప్రభుత్వం రాగానే 100 డేస్ లోపల, 100 రోజుల లోపల, శత దినోత్సవం నిండే లోపల మొత్తం 6 గ్యారంటీలు అమలు చేస్తా. ముసలోళ్ళకు 4000, ఆడబిడ్డలకి 2500, తులం బంగారం ఇస్తా, ఆ చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తా అని చెప్పి నోటికొచ్చిన వాగ్దానాలు మొత్తం కలిపి 2420, సారీ 420 హామీలు ఇచ్చి, అది దించండి, 420 హామీలు ఇచ్చి, 420 హామీలు ఇచ్చి మరి ఓట్లు కొల్లగొట్టి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, ఎవరు అధికారంలో శాశ్వతం కాదు, అప్పుడప్పుడు అధికారంలో ఉంటాం, ప్రజల దయ ఉంటే అధికారంలో ఉంటాం, లేదంటే పక్కన కూర్చుంటాం. మరి మేము కూడా అనుకున్నాం 6 నెలలు ఏం మాట్లాడద్దు, పెద్దలు KCR గారు చెప్పినారు. 6 నెలలు కాదు, అవసరమైతే కొత్త ప్రభుత్వానికి సంవత్సరం పాటు మీరేమి నోరు మెదపకుండా నిర్మాణాత్మకంగా కన్స్ట్రక్టివ్ గా వాళ్ళకు మద్దతు ఇవ్వండి, ఎక్కడా పొరపాటు మాటలు మాట్లాడకండి అని కూడా KCR గారు మాకు చెప్పినారు. ఆయన చెప్పినట్టుగానే మేము ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ వాళ్ళు మొదటి రోజు నుండే ఆడరాక అదే హిందీలో సామెత ఉంటుంది, నాచ్నా ఆయే ఆంగన్ తేడా అని. అంటే ముఖం బాగాలేక అద్దం పగలగొట్టుకున్నట్టు వాళ్ళకి పరిపాలన చేతగాక, ప్రభుత్వాన్ని నడిపే సమర్థత లేక ఇవాళ KCR గారి మీద నిందాలు మోపి KCR గారిని బదనాం చేసి హామీలు అమలు చేయకుండా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఒకటే మాట, కింద ఉండే కాంగ్రెస్ కార్యకర్త నుండి మరి ముఖ్యమంత్రి దాకా ఒకటే మాట, ఒకటే డైలాగ్, అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అప్పుల పాలైపోయింది. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. మనందరికీ గుర్తుంది, ఎక్కువ రోజులేం కాలేదు, సరిగ్గా 5 ఏళ్ల కిందట ఇదే హైదరాబాద్లో, ఇదే తెలంగాణలో, మన భారతదేశంలో, అట్లాగే ప్రపంచమంతా కరోనా వ్యాధి వచ్చింది, గుర్తుందా? అందరం కూడా ఎన్నడూ ఊహించలేదు మనం. కరోనా వస్తే మూతికి బట్ట కట్టుకొని, ఇంటికి గొల్లెం పెట్టుకొని, ఎవరి ఇంట్లో వాళ్ళు పని లేకుండా ఇంకోటి ఏం లేకుండా బతికితే చాలు, ప్రాణాలు దక్కితే చాలు అన్నట్టు ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండే పరిస్థితి వస్తుందని ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా సున్నా ఆదాయంతో ఆనాడు KCR గారి ప్రభుత్వం ఉన్నప్పుడు గుండు సున్నా అయింది ఆదాయం మొత్తం కరోనా వల్ల. కానీ నేను అడుగుతా ఉన్నా, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, కరోనాలో మనం రోడ్లు వేసుకున్నామా లేదా? మీ శేర్లింగంపల్లిలో వేసుకున్నామా వేసుకోలేదా? లింక్ రోడ్లు పడ్డాయా? ఫ్లైఓవర్లు కట్టుకున్నామా? అండర్ పాస్లు కట్టుకున్నామా? బ్రిడ్జిలు కట్టుకున్నామా? కరోనాలో కళ్యాణ లక్ష్మి వచ్చిందా రాలేదా? కరోనాలో పెన్షన్లు వచ్చినాయా రాలేదా? కరోనాలో ఆ రోజు కూడా రైతు బంధు పడ్డదా పడలేదా? అంటే నేను అడిగేది ఒకటే, మరి రూపాయి ఆదాయం లేకపోయినా KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు ఆగలేదు, హైదరాబాద్ లో బ్రిడ్జ్ ఆగలేదు, మంచినీళ్ళు ఆగలేదు, రోడ్ల నిర్మాణం ఆగలేదు, కాంట్రాక్టర్ నొప్పించి డబల్ పేమెంట్ ఇప్పించి దేశంలో ఎవరు చేయని విధంగా రోడ్లు వేసుకున్న మాట వాస్తవమేనా? మరి రూపాయి ఆదాయం లేకపోయినా KCR ఇన్ని చేసినప్పుడు ఇవాళ నువ్వు చెప్పిన మాటలు అమలు చేయడానికి ఏం అడ్డం వస్తున్నది అని ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత మన మీద లేదా? అప్పుల పాలు అప్పుల పాలు అంటే మొన్ననే పార్లమెంట్ కూడా ఎడమకాలి చెప్పు తీసుకొట్టినట్టుగా సమాధానం చెప్పింది కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని. ఏం చెప్పింది పార్లమెంటు? ముఖ్యమంత్రి చెప్పేది తప్పు, కాంగ్రెస్ చేస్తున్న ప్రచారం తప్పు, మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. KCR ప్రభుత్వం మొత్తం 10 ఏళ్లలో చేసింది సంవత్సరానికి 28,000 కోట్ల అప్పు మాత్రమే, 10 ఏళ్లలో చేసింది కేవలం 2,80,000 కోట్ల అప్పు మాత్రమే అని పార్లమెంటులో స్వయంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కానీ సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు, నేను స్పీకర్ గారు చెప్తున్నారు, నేను చూసిన, మీరు చూసినో లేదో కానీ నేను చూసిన 6 లక్షల వేల కోట్ల అప్పు, 6 లక్షల కోట్లు కాదట, 6 లక్షల వేల కోట్ల అప్పు. ఎవరు స్పీకర్?
గారు చెప్తా ఉన్నారు పచ్చి అబద్ధాలు. పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత కూడా ప్రజలను తప్పుదోవ పట్టించి నీకు ముఖం బాగా లేక అద్దం పగలగొట్టుకున్నట్టు ప్రభుత్వాన్ని నడిపే తెలివి లేక, సంపద పెంచే తెలివి లేక సన్నాసి పనులు చేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఇవాళ హైదరాబాద్ మహానగరంలో మీ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ పెరిగిందా తగ్గిందా? ఎందుకు తగ్గింది? హైడ్రానేనా? నిన్న నేను చూసిన ఒక పంతులు గారు పోయి అక్కడ హైడ్రా కమిషనర్కి చెప్తా ఉన్నాడు, హైడ్రా నమః మొత్తం కూలగొట్టడం వల్ల, పేదల గుడిసెల మీద పడి కూలగొట్టడం వల్ల ఇవాళ మొత్తం హైదరాబాద్ లోని రియల్ ఎస్టేట్ అతలాకుతలం అవుతున్నది. హైడ్రాను అడ్డం పెట్టుకొని ఇవాళ పేదవాడి గుడిసెలు కూలగొడతారు, పేదవాడి ఇల్లు కూలగొడతారు, సున్నం చెరువులో ఉండే ప్రతి ఒక్క పేదవాడి కడుపు మీద కొడతారు. కానీ పెద్దవాళ్ళని మాత్రం ఏం చేయరు. మీ శేరిలింగంపల్లి నియోజకవర్గంలోనే దుర్గం చెరువు ఉన్నది. అదే దుర్గం చెరువు FTL లో మనం ఉన్నప్పుడు కట్టింది కాదు, ఇదివరకు కాంగ్రెస్ ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న అక్కడ ఇల్లు కట్టిండు. మరి దమ్ముందా హైడ్రాకి? రేవంత్ రెడ్డి అన్న ఇంటికి పోయి కూలగొట్టే దమ్ముందా? ఉన్నదా? పడ్డడనుకో తెల్లారి ఎగిరిపోదు పోస్టు. అందుకే రేవంత్ రెడ్డి అన్న మాత్రం ఇల్లు మాత్రం సేఫ్. కానీ గరీబోడిని అడిగేటోడు లేడు కదా, గరీబోని మాత్రం బుల్డోజర్ పోతుంది, కొట్టవతల వాడేస్తుంది, అడిగేటోడు లేడు. కూకట్పల్లిలో బుచ్చమ్మ అనే మహిళ, నేను పోయిన వాళ్ళ ఇంటికి కృష్ణారావు గారు పిలిస్తే, పాపం ఇక్కడనే ఎక్కడ ఉంటుంది మన శేర్లింగంపల్లిలో. ఆ రోజు ఆమె ఇంటికాడికి వచ్చి హైదరాబాద్ నోటీస్ వేసిపోయింది, నీ ఇల్లు కూలగొడతామని. ఆమె బాధ తట్టుకోలేక వాళ్ళ బిడ్డ ఇంటికి పోయింది, తాళం పెట్టింది, బిడ్డ ఇంటికి పోయింది. పోయి రాత్రంతా బాధపడి ఆఖరికి ఉరి పోసుకొని, ఎక్కడ ఇల్లు కూలిపోతుందేమో అని చెప్పి ఉరి పోసుకొని బుచ్చమ్మ అనే ఆ మహిళ చనిపోతే నేను కృష్ణారావు గారు, మన నాయకులు రాజు గారు అందరం కూడా పోయినాం. ఇవాళ హైడ్రా వల్ల, ముఖ్యమంత్రి అనాలోచిత విధానాల వల్ల హైడ్రానేమో కాంగ్రెస్ వాళ్ళకు బ్లాక్ మెయిల్ దందాలు పనికొస్తున్నారు తప్ప ఎవరికేం పనికొస్తలేదు. పేదవాళ్ళ కడుపు మీద కొడుతున్నారు, బిల్డర్లను బెదిరిస్తున్నారు, RR tax పేరు మీద వసూలు చేస్తా ఉన్నారు. ఇది నేను చెప్తలేను, ప్రధానమంత్రి స్వయంగా చెప్తా ఉన్నాడు. ప్రధానమంత్రి వచ్చి చెప్తున్నాడు హైదరాబాద్ లో ఎన్నికల ప్రచారంలో, ఇక్కడ RR tax వసూలు చేస్తున్నారు బిల్డర్ల దగ్గర, మరి అదే విధంగా కాంట్రాక్టర్ల దగ్గర. నేను అడుగుతా ఉన్నా సోదరులారా, 10 ఏళ్ల పాటు ఎన్నడూ కూడా రియల్ ఎస్టేట్ రంగంలో మన ప్రభుత్వంలో ఎవరు ఏలు పెట్టలేదు. ఎవరు కబ్జాలు కానీ, గూండాగిరి కానీ, పేదవాడి కడుపు కొట్టే పని కానీ, నికృష్టపు సెటిల్మెంట్లు కానీ ఇవేం చేయలేదు. కానీ 20 నెలల్లో ఇవాళ హైదరాబాద్ మహానగరంలో హైడ్రా పేరిట అరాచకం, ఎక్కడ ఏ బస్తీలను కూలగొడతారో, ఎప్పుడొచ్చి నా మీద పడతారో, చివరికి కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా పట్టించుకున్నోడు లేడు. ఇష్టం వచ్చినట్టు కోర్టు ఆర్డర్ ఉండి మహిళలు వచ్చి ఆ బుల్డోజర్లకు జేసీబీలకు అడ్డంగా పడ్డే కూడా పోలీసు వాళ్ళు గుంజి అవతల పాడేసి గుడిసెలు గులగొట్టే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ హైదరాబాద్ మహానగరంలో వచ్చింది. అది మాత్రమే కాదు, ఏం జరుగుతున్నది హైదరాబాద్ లో? పక్కన ఇదివరకు ఇదే రేవంత్ రెడ్డి గారు గొప్ప గొప్ప మాటలు చెప్పిండు ప్రతిపక్షంలో, భూములు అమ్ముకుంటారా? భూములు అమ్ముకుంటే రేపు బొందలగడ్డలకు భూములు ఉండయి ఎట్లా అని మాట్లాడి ఇలా హౌసింగ్ బోర్డులో శేరిలింగంపల్లి నియోజకవర్గంలో భూములు అమ్ముతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? మరి ఇదివరకు KCR గారు చేస్తేనేమో తప్పైంది, నువ్వు చేస్తే ఒప్పు అవుతుందా? సరే, భూములు అమ్మినావు. KCR గారు మొత్తం 10 ఏళ్లలో 2,80,000 కోట్లు అప్పు చేస్తే రేవంత్ రెడ్డి గారు 2 ఏళ్లు నిండకుండానే 2,20,000 కోట్లు అప్పు చేసిండు. సరే, KCR ఏం చేసిండు 2,80,000 కోట్ల అప్పుతోని అంటే, KCR గారు హైదరాబాద్ లో 42 ఫ్లైఓవర్లు కట్టిండు, 42 బ్రిడ్జిలు కట్టిండు. SRDP కింద అద్భుతంగా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసిండు. నువ్వు వచ్చినాక ఒక్క బ్రిడ్జి కట్టినావా? నువ్వు వచ్చినాక బ్రిడ్జి కాదు, కనీసం ఒక్క కొత్త రోడ్ వేసినావా? ఒక్క మోరీకి ఇటుక పెట్టినావా? ఒక్క కొత్త పని చేసినావా? మరి ఎడబెట్టినావు పైసలు? KCR గారు 2,80,000 కోట్లు అప్పు చేస్తే హైదరాబాద్ 4 మూలల 4 బ్రహ్మాండలు 2000 పడకల ఆసుపత్రి ఇవాళ నిర్మాణంలో ఉన్నది. మరి KCR గారు 4 కొత్త హాస్పిటల్ కట్టిండు, నువ్వేం చేసినావు అప్పు చేసి? KCR ప్రభుత్వం 73,000 కోట్ల రూపాయలు ఆనాడు 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో బ్రహ్మాండంగా రైతు బంధు రూపంలో ఇచ్చింది. నువ్వేం చేసినావు? KCR ప్రభుత్వం 200 రూపాయల పెన్షన్ 2000 రూపాయలు చేసి పేదవాడిని ఆదుకున్నది. KCR ప్రభుత్వం ఒక మేనమామలాగా 1,00,116 రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసింది. KCR ప్రభుత్వం 14 లక్షల మంది బాలింతలకు వాళ్ళ పిల్లలకు KCR కిట్లు అందించింది. ఇవన్నీ KCR గారు చేసినారు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, మేడ్చల్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో బ్రహ్మాండమైన మెడికల్ కాలేజీలు, బ్రహ్మాండమైన నర్సింగ్ కాలేజీ. హైదరాబాద్ మహానగరం మొత్తంలో 36 ఎస్టీపీలు, మూసీలోకి పోయే ప్రతి చుక్క మురికి నీటిని ఇవాళ శుద్ధి చేయడానికి 3,866 కోట్ల రూపాయలతో ఎస్టీపీలు కట్టినాం. మీ కోకాపేట ఎస్టీపీ నేనే ఇనాగరేషన్ కూడా చేసిన, దుర్గం చెరువు ఎస్టీపీ కూడా నేనే ఇనాగరేట్ చేసిన. హైదరాబాద్ లో ఇవాళ పడే ప్రతి మురికి నీటి చుక్క మనం శుద్ధి చేయడానికి 36 ఎస్టీపీలు 2000 మిలియన్ లీటర్ల కెపాసిటీతో కట్టింది KCR ప్రభుత్వం. అట్లాగే ఇంకా చెప్పుకుంటూ పోతే చేసి రేవంత్ రెడ్డి గారు ఎవరికన్నా ఒకరికి 4000 పెన్షన్ ఇచ్చినవా? ఎవరికన్నా ఒక తులం బంగారం ఇచ్చినవా? ఒక్క ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇచ్చినవా? ఒక్క మా ఆడబిడ్డకు రంజాన్ తోఫా ఇచ్చినవా? ఒక్కలకు బతుకమ్మ చీర పెట్టినవా? చీర కాదు అక్కడ జాకెట్ ముక్కనైనా పెట్టినా? ఒక్క పని, ఒక్క మంచి పని చేసినావా? ఒక్క ఇల్లు కట్టించినవా ఆఖరికి? మరి KCR 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన హైదరాబాద్ లో, నువ్వు ఒక్కటి కట్టినావా కొత్తగా? 2 ఏళ్ళు అయిపోయాయి. 2 ఏళ్ళు మాటలతోనే టైం పాస్ అయిపోతుంది. ఒకరోజు KTR మీద కేసు, ఇగో అరెస్టు, ఆగో అరెస్టు, ఇగ పెడతా జైల్లో, ఆగ పెడతా జైల్లో. ఒకరోజు KCR గారి మీద, ఇంకో రోజు ఇంకొకరి మీద, ఇదే టైం పాస్ కార్యక్రమం తప్ప ఈ 20 నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరానికి చేసింది ఏంది? అభివృద్ధి కోసం పోయిండట. అభివృద్ధి కోసం. ఎవరి అభివృద్ధి కోసం పోయినావు? నీ అభివృద్ధి కోసం పోయినావా? ప్రజల అభివృద్ధి కోసం పోయినావా? ఏం అభివృద్ధి చేసినావు? 20 నెలల పీకిందేంది?
ఒక్క రూపాయి పనిచేసిన 20 నెలల ఏం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం? ఏ పేదవాడిని కాపాడినావు? ఎక్కడ గుడిసెలు కూలగొడుతుంటే, ఎక్కడ ఇల్లు కూలగొడుతుంటే ఎక్కడ అడ్డమొచ్చినావా? నీ సొంత ఆస్తులు, నీ సొంత భూములు, నీ సొంత వ్యవహారాలు తప్ప చేసింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, ఆలోచించమని కోరుతా ఉన్నా. నేను మొన్న టీవీ చూస్తా ఉంటే చాలా విచిత్రం అనిపించింది నాకు. ఒక ఎమ్మెల్యే గారు మన పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జంపు కొట్టి, జంపు కొడితే ఆ విలేకరు అడుగుతాడు పాపం తమ్ముడు పోయి, అన్న ఏ ఎమ్మెల్యే గారు ఏ పార్టీ తెచ్చుకో టికెట్, రా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కొట్లాడు, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం BRS ప్రభుత్వం కంటే గొప్పగా పనిచేస్తే, నిజంగానే నీ 6 గ్యారెంటీలు అమలైపోతే, నిజంగానే మొత్తం సుభిక్షమైపోతే హైదరాబాద్ మహానగరం పేదలందరూ సంతోషంగా ఉంటే దా తెలుసుకుందాం దా. 10 మందితో రాజీనామా పెట్టి ఎవలేందో దూత్ కా దూత్ పానీ కా పానీ రా, నేను చూసుకుంటే అయిపోతుంది. రా రేవంత్ రెడ్డి KCR ప్రజలు డిసైడ్ చేస్తారు. అంతేనా? ఒకటి మాత్రం పక్కా, ఒకటి మాత్రం పక్కా. తెలంగాణలో సామెత ఉంది, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోషమ్మ కొడుతుంది, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడినెత్తి పోషమ్మ కొడుతుంది. అంటే దేవుడు ఉంటాడు, చూస్తాడు. ఇట్లా లుచ్చా పనులు చేసే ఏ నాయకుడినైనా బరాబర్ మడత పెట్టి కొట్టే రోజులు తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ మీ ఎమ్మెల్యే పోయినా, మీ ఎమ్మెల్యే పార్టీ మారినా, పార్టీకి ద్రోహం చేసినా, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినా, మీరు మాత్రం ధైర్యంగా నిలబడ్డందుకు గట్టిగా ఒకసారి చప్పట్లతో మన వాళ్ళందరికీ అభినందన చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీ ధైర్యం మామూలు ధైర్యం కాదు. నాకు నమ్మకం ఉంది. ఆనాడు 2014లో మనకి ఎమ్మెల్యే లేడు, కానీ కార్పొరేట్ ఎలక్షన్లు వస్తే 11ంటికి 11 డివిజన్లలో గులాబీ జెండాను ఎగరేసినాం. రేపు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ కింద వస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తున్నది కాబట్టి, స్పీకర్ గారికి తప్పదు కాబట్టి ఉప ఎన్నికలు ఎట్లా వస్తాయి, 3 నెలల 6 నెలల అన్నదే పంచాయతీ, అంతే ఏం లేదు. ఎక్కువ రోజులు తప్పించుకోలేరు. ఎందుకంటే ఏదో ఒకటి చెప్పాలి. ఏ పార్టీలు ఉన్నావా అంటే ఇవాళ చెప్పే పరిస్థితి లేదు. నేను ఒక ఆయన చెప్తున్నాడు, నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటున్నాడు. మరి అలా శేరిలింగంపల్లి టీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. ఈయన సిపాయి మన దాంట్లోనే ఉంటే ఎందుకు రాలే ఇక్కడికి? మరి మీ ఎమ్మెల్యే నిజంగానే టీఆర్ఎస్ లో ఉంటే ఎందుకు రాలే? రావాలి కదా మరి. వస్తాడా? వచ్చే ధైర్యం ఉందా? వచ్చే ధైర్యం ఉందా? మరి ఈ సన్నాసులు తేల్చుకోవాలి వీళ్ళు. ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి బాగా మాట్లాడుతుంటాడు లింగాల గురించి. రెండే లింగాలు ఉంటాయి, అయితే పురుషలింగం లేకపోతే స్త్రీలింగం. అయితే కాంగ్రెస్ ఉన్నా అని చెప్పు, లేకపోతే టీఆర్ఎస్ ఉన్నా అని చెప్పు. అంతేగాని అటు కాకుండా ఇటు కాకుండా ఏడు ఉండాలో గాడనే ఉన్నా అంటే నిన్ను ఏమనుకోవాలో అదే అనుకుంటారు. మరి అర్థమైందా మీకు?
రేవంత్ రెడ్డికి నేను చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డికి నేను చెప్తా ఉన్నా, అధికారం వచ్చింది, అదృష్టం బాగుంది, తంతె గారెల బుట్టలో పడ్డట్టు అడ్డిమారి గుడ్డి దెబ్బకు ముఖ్యమంత్రి అయినావు. పని చేసింది లేదు, పీకింది లేదు, ఎన్నడూ ప్రజలకు సేవ చేసింది లేదు, ఒక్క ప్రజా ఉద్యమంలో పాల్గొన్నది లేదు. ఏదో లక్కీ డ్రాలో లక్కీ లాటరీ తలిగినట్టు తలిగింది, వచ్చి కూర్చున్నావు, మాకేం బాధ లేదు. పని చేయి, పని చేయి, ప్రజలకు వచ్చే పని చేయి. లేకపోతే ఒకటే జరుగుతుంది, గుర్తుపెట్టుకో. బై ఎలక్షన్స్ వస్తున్నాయి. అప్పుడు బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ కు బై బై, కాంగ్రెస్ కు బై బై ఎలక్షన్ అయితే తప్ప ఈ బై ఎలక్షన్ ఇంకోటి కానే కాదు. బై బై చెప్పే ఎలక్షన్ అయితే కాంగ్రెస్ కు టాటా బై బై చెప్పి ఇక చాలు మీ దరిద్రం అని చెప్పి ఎలగొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ అందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం ఎట్లాగో ఇప్పుడు కార్పొరేటర్ ఎలక్షన్ ఇంకో 6 నెలల్లో ఎదుర్కోవాల్సి ఉంటుంది. బై ఎలక్షన్ కూడా వస్తుంది, ఉప ఎన్నిక కూడా శేరిలింగంపల్లిలో మనందరం కలిసికట్టుగా ఎదుర్కొందాం. కానీ నువ్వు గొప్ప నేను గొప్ప అంటే నడవదు. ఇప్పుడు తిరిగి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పట్టి మీద పెట్టాలి, బండి మీద ట్రాక్ మీద ఎక్కియాలంటే KCR గారి నాయకత్వం ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అవసరం. గులాబీ జెండానే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఎవడెవడో ఏదో మాట్లాడుతుంటాడు. నేను మొన్న చూసిన ఎవడో ఒక సన్నాసి మాట్లాడుతున్నాడు, టీఆర్ఎస్ పోయేట ఇంకా దానిలో కలిసిపోతుందట. మాకేం పిచ్చిలేసింది, నేను కలుపుతాను. నేను ఒక మాట స్పష్టంగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణకు శ్రీరామ రక్ష అయిన BRS పార్టీ ఖచ్చితంగా ఉంటది. ఎక్కడ ఎవరు కలిసేది లేదు. बहुत सारे कोशिश चल रहे हैं, बहुत सारे साजिश चल रहे हैं हमको डराने की, धमकाने की, दबाने की। किसी से नहीं डरेंगे, किसी के बाप से नहीं डरेंगे। एक वादा है आपसे, एक वादा है आपसे, आप सभी से एक ही वादा है, मरेंगे एक बार, जिएंगे एक बार, डरेंगे किसी के सामने नहीं, सबके सामने, सबके साथ। 10 साल किस कदर हर किसी को साथ लेके चले। जैसे मखदूम मोहिउद्दीन ने कहा था, हयात लेके चलो, कायनात लेके चलो, चले ते चलो, सारे जमाने को साथ लेके चलो। హైదరాబాద్ మహానగరంలో హిందూ అయినా, ముస్లిం అయినా, సిక్ అయినా, క్రిస్టియన్ అయినా అందరినీ కలుపుకొని పోతాం. ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, ఉత్తర భారతమైనా, దక్షిణ భారతమైనా, ప్రపంచంలో ఏ మూల నుంచి ఎక్కడికి వచ్చి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరినీ కడుపులో పెట్టుకొని 10 ఏళ్ళు KCR గారు ఎట్లా చూసుకున్నారో అట్లే చూసుకుంటాం. ఏ పంచాయతీ లేకుండా బ్రహ్మాండంగా ముందుకు పోతాం. మీ అందరి దయా ఆశీర్వాదంతో పార్టీ పునర్నిర్మాణం చేసుకుందాం, కొత్తగా కమిటీలు వేసుకుందాం, డివిజన్ల వారీగా ఎక్కడెక్కడైతే పార్టీ వదిలిపెట్టిపోయినారో ఆ స్థానాలు భర్తీ చేసుకుందాం. కార్పొరేట్ ఎలక్షన్లకు, అదేవిధంగా కార్పొరేటర్ ఎన్నికలకు, అదేవిధంగా ఉప ఎన్నికకు కూడా తయారైదాం. ఎవ్వరు భయపడవద్దు. ఒక్క సంవత్సరం ఉన్నది, ఒకే ఒక్క సంవత్సరం. ఈ ఒక్క సంవత్సరం మనం కష్టపడితే ఎన్నికల్లోకి వెళ్ళిపోతాం. ఈ ఒక్క సంవత్సరం గట్టిగా ఉండాలా, గట్టిగా కష్టపడాలా. ఎవరు కేసు పెట్టినా వెంటనే కృష్ణారావు గారు, అదేవిధంగా మన అధ్యక్షుడు శంభీపూర్ రాజు గారు వస్తారు. అవసరం పడితే నేను కూడా స్వయంగా మీ ఇంటికి వచ్చి, మీ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ పార్టీ కార్యకర్తలు తప్పకుండా KCR గారి నాయకత్వాన్ని తిరిగి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ నెలకొల్పడమే లక్ష్యంగా అందరం గులాబీ సైనికులుగా, అన్నదమ్ములుగా, అక్కా చెల్లెలుగా ముందుకు పోదాం. ఈ దగా చేసిన కాంగ్రెస్ పార్టీని, 11 ఏళ్లుగా మోసం చేస్తున్న బీజేపీకి ఇద్దరికి బుద్ధి చెప్పి బ్రహ్మాండంగా మళ్ళీ గులాబీ జెండా ఎగరేద్దామని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.
రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మన జెండా ఎగరబోతుంది. మళ్ళా మనమే అధికారం రాబోతా ఉన్నాము మనం తెలియజేస్తా ఉన్నాం. మనం కోరుకున్నది ఒకటే, ప్రజలకు ఇచ్చినటువంటి హామీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో ఖచ్చితంగా ప్రజలు వివరించాలి. ఈ 420 హామీలను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చెప్పిందో మన కార్యకర్తలు ఏకం.
BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మన రామన్న గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఇక్కడ వచ్చిన వేదికపై అందరూ ప్లీజ్.
KCR గారి నాయకత్వం, వర్ధిల్లాలి KTR గారి నాయకత్వం.